ఫ్రెండ్స్, మనం ఇంట్లో చేసుకునే మైసూర్ పాకు అచ్చం షాప్లో కొన్నట్టే ఉండాలంటే కొన్ని కొన్ని ట్రిప్స్తో ఫాలో అయ్యామంటే సూపర్గా వస్తుంది. పైన చూస్తే పసుపు కలర్లో ఉండి మధ్యలో ఎర్రడాలగా వస్తుంది చూసారా, ఇలా గుండ్లగా చాలా స్మూత్గా వస్తుంది. అవి చిన్న చిన్న ట్రిప్స్ ఫాలో అయ్యామంటే సింపుల్గా అండ్ టేస్టీగా ఇంట్లోనే మనం బాగా మైసూర్ పాకు చేసుకోవచ్చు. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా బాగా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేయాలో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను స్వీట్ తినాలనిపిస్తుంది. మన ఛానల్ ఇంతవరకు నేను స్వీట్ ఐటమ్స్ ఏమీ పెట్టలేదు, బట్ సపోర్ట్ మన ఛానల్ ఫ్రెండ్స్. వీడియో చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే గుల్లగా మైసూర్ పాక్ చేయబోతున్నాండి. గుల్లగా వచ్చి నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిపోయే మైసూర్ పాక్ ఎలా చేయాలో మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నా. ఎప్పుడైనా ఫ్రెండ్స్ శనగపిండితోనే కొలిసిన ఈ గిన్నెతో పంచదార కొలవకూడదు. ఎందుకంటే శనగపిండి గిన్నె పాకంలో పడితే పాకం రాదండి, అది గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ కప్పు పక్కన పెట్టేస్తున్నా. పంచదారకు వచ్చేసి వేరే కప్పు తీసుకుంటున్నా నేను. వేరే కప్పుతో సేమ్ కొలతే, ఆ కప్పు ఈ కప్పు సేమ్ కొలతే కాబట్టి ఈ కప్పుతో 2 కప్పుల పంచదార అయితే తీసుకుంటున్నా. శనగపిండి కలిస్తే పాకానికి ఎంత విరోధం అండి, పాకం రాదు. ఎవరైనా తెలుసుకోకుండా పెట్టారంటే చాలా ఇబ్బంది పడతారని ఫస్టే చెప్తున్నా. ఇదిగో 2 కప్పుల పంచదార అయితే యాడ్ చేశాను, ఓకేనా. అలాగే వాటర్ వచ్చేసి కొద్దిగా ఒకసారి చూపించండి. ఒక హాఫ్ కప్పు అంతా వాటర్ అండి, పంచదార తడవడం కోసమే. మరీ ఎక్కువ వేసినా కూడా పంచదార తడవడం కోసమే మనం పంచదారలో వాటర్ యాడ్ చేస్తున్నాం. ఒక హాఫ్ కప్పు తీసుకోండి, సరిపోతుంది. ఒక్కసారి పంచదార అంతా ఇలా కలిపేసుకుంటే కరిగిపోతుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పంచదార తీసుకున్నాం కదా, 2 కప్పులంతా నూనె, నెయ్యి ఉంటే నెయ్యి తీసుకోండి, నేనైతే నూనె తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా 2 కప్పుల కన్నా ఎక్స్ట్రా వేసుకున్నా మంచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చూడండి, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా చేసే వాళ్ళకైనా పర్ఫెక్ట్గా చేసుకోవాలని కరెక్ట్ కొలతలతో మీకు చూపిస్తున్నాను. నేను 2 కప్పుల కన్నా కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం రోజు తినేది కాదు కదా, అప్పుడప్పుడు చేసుకునేది. పర్ఫెక్ట్గా చేసుకొని మంచిగా నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిపోయే మైసూర్పాకు తిందామనిపిస్తుంది. సో అందుకని చెప్పి 2 కప్పుల కన్నా కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను, ఓకేనా. ఒక పక్క ఆయిల్ కాగుతుండాలి, ఒక పక్క పాకం పెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, 1 కప్పు శనగపిండికి 2 కప్పులంతా పంచదార, 2 కప్పుల నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోండి. దాంట్లో వచ్చేసి ఒక ముప్పావు కప్పు నీళ్లు వేసి పాకం పెట్టేసుకోవడమే. ఈ 2 కప్పుల పంచదారకు ముప్పావు కప్పు అంతా నీళ్లు తీసుకుంటే సరిపోతుంది.
ఒక పక్క ఆయిల్ హీట్ పెట్టుకోవాలి. ఓకేనా? నాకైతే చాలా ఇష్టం అండి, చాలా రుచిగా ఉంటుంది. మనం బయట కొనాలంటే కిలో కొనాలన్నా కూడా మినిమం 300 పెట్టాలి. ఆ 300 రూపాయలు ఉంటే మనకు చాలా అవసరం పడుతుంది కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం చేసుకునే అన్ని ఐటమ్స్ కూడా కేవలం కిలో స్వీట్ కూడా మనం 100-150 రూపాయలు అయితే చేసేసుకోవచ్చు. పంచదార అడుగు అంటకుండా కొద్దిసేపు పాకమంతా కలిపెట్టేసుకుందాం. ఇలాంటి బ్లెండర్ తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా కలుపుకోవచ్చండి. ఎప్పుడైనా చేసేటప్పుడు ఇలాంటి బ్లెండర్తో కలిపెట్టుకోండి. ఒకసారి ఫస్ట్ టైం మైసూర్ పాక్ చేయాలనుకున్నా ఫ్రెండ్స్, మా ఇంట్లో పల్లెలు కదా, ఫస్ట్ వేరే అక్కతో తీసుకొచ్చి మైసూర్ పాక్ చేయించా మా పిన్నికి బట్టలు పెడుతుంటే. నెక్స్ట్ నేను గమనించా, ఏదైనా సరే ఒక్కసారి చేయించానంటే బాగా గమనిస్తా వంట గురించి కానీ, ఆ మనిషి విధానం గురించి కానీ, ఆ మనిషి ఏం చేస్తున్నాడని కూడా మంచిగా అబ్జర్వ్ చేస్తా. రెండోసారి మనమే చేసుకున్నట్టు. తర్వాత ఏం చేస్తానంటే స్మెల్ చిన్న మిస్టేక్ అండి, పెద్ద పాత్రలో చేస్తున్నా, అంటే ఆ రోజు వేరే ఫంక్షన్కు చేస్తున్నా. చేస్తాను ఏం చేస్తానంటే చిన్న మిస్టేక్ చేస్తా. ఏంటి, శనగపిండి తీసుకున్న కప్పుతోనే పంచదార తీసుకున్నా, అక్కడ మిస్ అయ్యాను. ఎంత సేపు పొయ్యి మీద చక్కెర పాకంలో పెట్టినా కానీ నీళ్ళు ఇమిరిపోయి చక్కెర పలుకులు పలుకులు వస్తుంది తప్ప పాకం రాలేదు. ఎన్నిసార్లు నీళ్ళు యాడ్ చేస్తాను, ఏం చేసినా కుదరలేదు. ఇంకా అర్థం కాక నాకు ముందు నుంచి స్వీట్ చేసే అక్కను వెళ్ళి, అక్క ఇట్లా అవుతుంది ఏంది అక్క అంటే వచ్చింది తను. వచ్చి చూస్తే, నాన్న శనగపిండి ఏ కప్పుతో తీసుకున్నావో అదే కప్పుతో పంచదార తీసుకున్నట్టున్నావు, అదే మిస్టేక్, దానివల్లే పాకం రాలేదు అని చెప్పి, అయ్యో పాపం ఎక్కువ పెట్టావు కదా, 4 కిలోల చక్కెర పెట్టావు, వేస్ట్ అయిపోతుంది అని ఆలోచించి అక్క, అదే సీనియర్ మోస్ట్ అంటే అలాగే ఉంటుంది. ఆ అక్క ఏం చేసింది ఆలోచించి, నాన్న ఓ పని చేస్తాం చెప్పు, పుట్నాలు అని చెల్లి కప్పులు తీసుకున్నా చక్కెర చేంజ్ చేసిస్తా అని చెప్పి వేస్ట్ కాకుండా చక్కెర చేంజ్ చేసి ఇచ్చింది. అట్లా మీరు కూడా ఎవరైనా ఇబ్బంది పడతారని నాకు ఆ రోజు అనుభవంలో తెలిసింది కాబట్టి ఈరోజు మీతో షేర్ చేసుకున్నా. అప్పుడు అక్క చెప్పిన ట్రిప్ నేను కరెక్ట్గా ఫాలో అయ్యాను. స్వీట్స్నే కాదు, గారెలు చేసేటప్పుడు ఉంటాయి కదా బెల్లం ముక్కలు కానీ అలాంటి కొన్ని కొన్ని ట్రిప్స్ ఉంటాయి, అవి ఫాలో అయ్యామంటే పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. అట్లా ఒకసారి మిస్టేక్ అయింది, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కొలతలతో మంచిగా చేస్తా. ఎంత స్వీట్ అయినా కూడా పర్ఫెక్ట్గా చేసుకుంటా అనమాట. చక్కెర పాకం వచ్చిందండి, మళ్ళీ ముదురు పాకం ఎక్కర్లేదు, తీగ పాకం వస్తే చాలు. మైసూర్ పాకు తీగ పాకం వస్తే సరిపోతుంది. మనం ఆ తీగ పాకం అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలి. బై మిస్టేక్ ఒక్కొక్కసారి తీగ పాకంగానే ఎక్కువగా వస్తుంది, మనం ఏదైనా ఆలోచిస్తూనో ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక్క టీ స్పూన్ అంతా ఒక చెంచాను వాటర్ యాడ్ చేయండి. ముదురు పాకం వచ్చింది అనిపిస్తే ఒకసారి ఇలా పట్టుకుంటూ ఉంటలాగా వస్తుంది. అలా చేస్తే మనం ఎంత ఆయిల్ వేసినా ఎంత కరెక్ట్గా చూసుకున్నా గట్టిగా వస్తుంది, మైసూర్ పాక్ గట్టిగా అయిపోతుంది. అలాంటప్పుడు ఒక టీ స్పూన్ నీళ్ళు యాడ్ చేయండి, మళ్ళీ పర్ఫెక్ట్గా నువ్వు అనుకున్న క్వాలిటీలో పాకం వచ్చేస్తుంది. ఆ నీళ్ళు యాడ్ చేయడం వల్ల పాకు చెక్ చేసుకోవాలి. చూడండి క్లారిటీగా చూచు, ఇట్లా మధ్యలో వెళ్ళింది చూసారా, పాకంతా అడుగును తేలేసి నెర్రలు నెర్రలు పోయినట్టుంది. అలాంటి పాకం మనకు అక్కర్లేదు. ఒక్కసారి ఇలా పాకాన్ని మనం తీగ పాకం ఇట్లా కనిపిస్తుందా? ఇలా పాకం ఇలా రావాలి. పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఓకేనా? ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి ఉండగట్టుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా బ్లెండర్ అయిందనుకోండి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా మంట తగ్గించేసుకొని ఇలా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఉండలు ఏం లేకోకుండా కలిపేసుకోవాలి. మంచిగా ఉండలేం లేకోకుండా ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలబెడుతూనే ఉండండి. ఇదో కొంచెం దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు అసలైన ఫైనల్ టాస్క్ పెట్టుకుంటూనే ఉండాలి. కొంచెం కొంచెం హీట్ అయిన ఆయిల్ ఇలా వేసుకొని ఆయిల్ అబ్జర్వ్ చేసేదాకా మనం కలుపుకుంటూనే ఉండాలి. అలా ఆయిల్ పోసుకొని మధ్యలో కలుపుకుంటూనే ఉండాలన్నమాట. మంచిగా తాగేసి మాకు గుల్లగుల్లగా స్మూత్గా అండ్ టేస్టీ అయిన మైసూర్ పాకును ఇవ్వబోతున్నాం. ఇలా కలబెట్టుకుంటూ మధ్య మధ్యలో వేడి వేడిగానే ఉండాలి. ఆయిల్ అనేది వీటి ఏమాత్రం చల్లార్చకుండా ఇలా కలబెట్టుకుంటూనే ఉండాలి. అలాగే ఇలాంటప్పుడు ఆయిల్ అబ్జర్వ్ చేయకోకుండా ఆయిల్ రిలీజ్ చేస్తూ పిండి కొంచెం గట్టి పడినట్టుగా మీకు అనిపిస్తే, ఇప్పుడు నాకైతే పర్ఫెక్ట్గా ఉంది, మీకు అనిపిస్తే ఒక్క టీ స్పూన్లో సగం వాటర్ అలా యాడ్ చేసుకోండి. అప్పుడు మళ్ళీ రిలీజ్ అయ్యి ఆయిల్ బాగా పీల్చేసుకొని మనకు మంచిగా తయారైపోతుంది మైసూర్ పాక్ అనేది. మీకు ఏమైనా కొంచెం గట్టి పడుతూ గుల్లలుగా తయారవుతుంది అనిపిస్తే ఆ ట్రిప్ ఫాలో అవ్వండి. ఎంత నూనె పోసినా ఆంఫర్ట్ అని తాగేస్తూ ఉంటుంది శనగపిండి. ఇంకా కంప్లీట్గా దాని కొలతలు అది తీసుకున్నాక నేను పర్ఫెక్ట్గా రెడీ అయ్యానంటే ఆయిల్ రిలీజ్ చేసేస్తుంది. అప్పుడు మనకు ఐడియా అయిపోతుంది అనమాట. ఇంకా ఆయిల్ మిగిలింది, ఆయిల్ తాగేసింది చూడండి. ఆయిల్ ఇలా వేసుకుంటూ కలిపేసుకోవాలి. పర్ఫెక్ట్గా అయ్యింది ఫ్రెండ్స్. ఇదిగో ఆయిల్ అంతా పోసేసి కలిపేసినాక ఆయిల్ అనేది చుట్టుపట్టు రిలీజ్ అవుతుంది చూసారా, నురుగు నురుగు బయటకు వస్తుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు తీసి ఫస్ట్ మనకు నచ్చిన బాండిలో ఆయిల్ పట్టించేసి, అయితే ఇలాంటివి తీసుకున్నాను. మీ దగ్గర కేక్ బ్యాట్ ఉంటే అలాంటి బాక్స్ తీసుకోండి, బాగా వస్తుంది. నేనైతే ఒక దబర తీసుకున్నా. అంతా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కొంచెం ఇలా ఉంది కదా, కింద కొంచెం చల్లారి పైన కొంచెం వేడి, మధ్యలో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొంచెం చూడండి, చేతికి అంటుకోలే కదా, ఇప్పుడే ఘాట్లు పెట్టేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో ఘాట్లు అయితే పెట్టుకోవచ్చు. నేను ఇదిగో ఘాట్లు పెట్టేసుకొని జస్ట్ ఒక 10 నిమిషాలు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకోవాలి. మనకి ఎంత పీస్ అయితే కావాలో అంత పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. దీని మీద మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఇలా వదిలేస్తే మంచిగా వచ్చేస్తాయి పీసెస్ పీసెస్. ఓకేనా ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు. And simple and tasty friends, ఇలాగే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.